అయితే ఫంక్షన్కి వెళ్తున్నాము. ఫంక్షన్కి వెళ్ళాలంటే ఫస్ట్ లాంచ్ అయితే ఎక్కాలి. ఇక్కడ లాంచ్ టికెట్ ఎంత అంటే 7 రూపీస్ ఓన్లీ. ఇక్కడ వెస్ట్ బెంగాల్లో ట్రాన్స్పోర్ట్ కాస్ట్ చాలా తక్కువ. ఇంకా నది క్రాస్ అయ్యి అటువైపు వెళ్ళాలంటే మాత్రం లాంచే ప్రిఫర్ చేస్తాం ఎక్కువ. ఎందుకంటే బై రోడ్లో వెళ్ళాలంటే మాత్రము చుట్టూ తిరిగి వెళ్ళాలి, టైం ఎక్కువ, ఖర్చు ఎక్కువ. అదే ఇలా లాంచ్లో అయితే ఫాస్ట్గా వచ్చేయచ్చు. ఇంకా మీకు మేము ఎలా వెళ్తుంటాం అనేది అయితే లాంచ్లో ఇంకోసారి ఎప్పుడైనా వెళ్తే క్లియర్గా చూపిస్తాను. ఇంకా మేము వెళ్ళే ఫంక్షన్ అయితే మా వారి స్కూల్ ఫ్రెండ్ వాళ్ళ బాబు వాళ్ళ అన్నప్రసన్నకి వెళ్తున్నాము. ఇదైతే వెస్ట్ బెంగాల్ ఫేమస్ దాదా బౌది బిర్యానీ, చాలా టేస్టీగా ఉండిద్ది. ఇది వచ్చేసి మనకి తెలుగు సినిమాలు ఆడతాయి అనమాట ఈ హాల్లో. వెస్ట్ బెంగాల్ తెలుగు సినిమాలు అంటే టిటాగర్లో వస్తే ఈ అతీంద్ర సినిమా హాల్కి అయితే వస్తాము. నెక్స్ట్ ఇంకో హాల్లో కూడా నేను పవన్ కళ్యాణ్ గారి ఓజీ కట్అవుట్ చూశాను, అంటే ఆ సినిమా కూడా వచ్చి ఉండిద్ది. నెక్స్ట్ అయితే ఫంక్షన్కి వచ్చేసాము. ఇక్కడ వెస్ట్ బెంగాల్లో అన్నప్రసన్న చాలా గ్రాండ్గా చేస్తారనమాట. చెప్పాలంటే ఇలా మా వారి ఫ్రెండ్స్ వాళ్ళ ఫంక్షన్కి ఏదైనా రావడం అంటే ఇదే ఫస్ట్ టైము. పెళ్ళైన 8 ఇయర్స్లో వెస్ట్ బెంగాల్లో చాలా ఫంక్షన్స్కి వెళ్ళాను పెళ్ళైన తర్వాత, కానీ ఇలా మా వారి ఫ్రెండ్స్ దానికి వెళ్ళడం ఇదే ఫస్ట్ టైం అనమాట. ఇంక ఈ బాబుదే అన్నప్రసన్న. బాబు అయితే చాలా క్యూట్గా ఉన్నాడు. నెక్స్ట్ అయితే మళ్ళీ మేము డిన్నర్ చేసి రిటర్న్ అయిపోవాలి, ఎందుకంటే మళ్ళీ లాంచ్లో అయితే 10కి లాస్ట్. ఇంక ఇక్కడ లంచ్ అయినా డిన్నర్ అయినా స్టార్టింగ్లో అయితే పూరి, స్టఫ్డ్ పూరి ఇస్తారు, దాన్ని రాధా బొలవి అంటారు. ఇంకా మావోడైతే ఫుడ్ని చాలా ఎంజాయ్ చేస్తున్నాడు. ఇంకా ఫాస్ట్గా తినేసి రిటర్న్ అయితే అయిపోయాము. మేము వెళ్ళిన తర్వాత రోజు అయితే బిహారీ వాళ్ళ పూజ అయితే ఉంది, అందుకనే రోడ్ అంతా అయితే ఫ్రూట్స్తో నిండిపోయింది. ఫాస్ట్ ఫాస్ట్గా టెన్షన్గా అయితే వచ్చాము, ఎందుకంటే 10కి లాస్ట్ లాంచ్ అనుకొని, కానీ వచ్చినాక తెలిసింది 10:15కి లాస్ట్ అంట. అయితే మేము 10 లాంచ్ అయితే ఎక్కాము. లాంచ్లో అయితే ఎవ్వరు లేరు, ఖాళీగా ఉంది. ఇంకా నేను మా వాడైతే ఫుల్గా ఎంజాయ్ చేసుకుంటా నైట్ ఈ టైంకి రావడం లాంచ్లో ఫస్ట్ టైము, చాలా బాగా అనిపించింది. ఇంకా ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను సపోర్ట్ చేయండి. Bye bye.